Nandamuri Balakrishna నట సార్వభౌముడికి వారసుడిగా వచ్చిన హీరో. తాతమ్మ కలతోనే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. పంచె కడితే పల్లెటూరి సింహంలా ఉంటాడు. మీసం తిప్పితే అచ్చంగా సింహాన్నే తలపిస్తాడు. తొడకొడితే రికార్డులన్నీ కనుమరుగైపోతాయి. సమరసింహమైన నరసింహమైన పాత్రలో లీనమైతే ఉగ్ర నరసింహుడైపోతాడు. సింహ ఆయన చేసిన సినిమా, కానీ అభిమానులు ఆయనకు పెట్టుకున్న పేరు సింహం. సీమ సినిమాతో సింహమైన బాక్సాఫీస్ వద్ద తెలుగువాడి పౌరుషాన్ని చూపిస్తూ ఆయన తెలుగు సీమకే Natasimha అయిపోయాడు. మహానటుడు ఎన్టీ రామారావు నట వారసుడిగా వచ్చిన హీరో బాలకృష్ణ. తొలినాళ్లలో కేవలం ఎన్టీఆర్ కొడుకుగా మాత్రమే గుర్తింపు తెచ్చుకున్న బాలయ్య తర్వాత తనదైన ప్రతిభ, కృషితో తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుని అగ్ర హీరోగా ఎదిగాడు. మాస్ హీరోగా అశేషాంధ్రులు అభిమానాన్ని సంపాదించుకున్నాడు. బాలయ్యలాగా ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో కనిపించిన హీరో ఆయన సమకాలీకుల్లో ఇంకెవరూ లేరు. జనరేషన్స్ మారుతున్నా జనం గుండెల్లో చెరగని స్థానం బాలయ్యది. కరెక్ట్ కథ పడితే సిల్వర్ స్క్రీన్నే డిక్టేట్ చేయగల అఖండుడు బాలయ్య. సోలో హీరోగా బాలకృష్ణ నటించిన తొలి సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన సాహసమే జీవితం. ఈ సినిమా తర్వాత డిస్కో కింగ్, కె విశ్వనాథ్ డైరెక్షన్లో జననీ జన్మ భూమిశ్చ సినిమాలు చేశాడు. అయితే బాలయ్యకు తిరుగులేని ఇమేజ్ను తెచ్చిన సినిమా అదే ఏడాది విడుదలైన మంగమ్మ గారి మనవడు. పల్లెటూరి పంచకట్టులో అద్భుతమైన నటన చూపించిన ఈ సినిమాతోనే బాలయ్యకు పర్సనల్గా ఫ్యాన్ ఫాలోయింగ్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. అలాగే హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఏడాదిలోనే ఏడు సినిమాలు రిలీజ్ చేసి రికార్డ్ క్రియేట్ చేశాడు. తొంభైవ దశకంలో నాటి టాప్ హీరోలందరి కెరీర్లో ఓ దశలో చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. అది యాదృశ్చికమే అయినా బొబ్బిలి సింహం తర్వాత బాలయ్యకు వరుసగా కొన్ని ఫ్లాపులు వచ్చాయి. ఆ ఫ్లాపులన్నీ మర్చిపోయేలా ఎంటైర్ తెలుగు ఇండస్ట్రీ రికార్డులు బద్దలయ్యేలా ఓ బ్లాక్ బస్టర్తో ఆ ఏడాదికి గ్రాండ్ సెండ్ ఆఫ్ ఇచ్చాడు బాలయ్య. అదే సమరసింహారెడ్డి. రాయలసీమ ఫ్యాక్షనిజం నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాతో బాలయ్య సీమ పౌరుషానికే బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు. బాలకృష్ణ అంటే దర్శకుల హీరో. ఒక్కసారి కథ నచ్చి ఓకే చెప్పాడా ఇక ఆ విషయంలో ఎప్పుడూ వేలు పెట్టడు. అదే బాలయ్యను కొంతకాలం ఇబ్బందుల్లో పడేసింది. పూర్తిగా దర్శకులను నమ్మేయడంతో పాటు అప్పటికే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు రూపంలో వచ్చిన రెండు భారీ విజయాలు బాలయ్యను ఊపిరి పీల్చుకొనివ్వలేదు. ఆ ఊపులో వచ్చిన ప్రతి సినిమాకు ఓకే చెప్పారు. తన పాత్ర వరకు చూసుకున్నాడో లేక సినిమా కథలు మొత్తం విన్నాడో తెలియదు కానీ చివరికి ఫ్యాన్స్ కూడా ఇబ్బంది పడేలాంటి కొన్ని సినిమాలు చేసి పరాజయాలు ఎదుర్కొన్నాడు. సరైన కథ పడితే బాలయ్య విశ్వరూపం చూపిస్తాడు. అలాగని ఇతర పాత్రల్లో అలా చేయడని కాదు, దర్శకుడు చెప్పింది చెప్పినట్టు చేయడమే ఆయన శైలి. ఆ శైలిని అద్భుతంగా పట్టుకొని బాలయ్యలోని నటసింహాన్ని మరోసారి ప్రేక్షకులకు చూపించాడు దర్శకుడు బోయపాటి శ్రీను.
సింహ బాలయ్య కెరీర్లో ఖచ్చితంగా రావాల్సిన టైంలో వచ్చింది. సింహాతో మళ్ళీ ఫామ్లోకి వచ్చి మరోసారి బాక్స్ ఆఫీస్ను షేక్ చేయడమే కాదు, రెండో నంది అవార్డును అందుకున్నాడు. విజయం గాడి తప్పుతుందేమో అనుకుంటున్న టైంలో మరోసారి బోయపాటితో లెజెండ్ చేసి మళ్ళీ రికార్డులు సరిచేశాడు. మొత్తంగా బాలయ్య కెరీర్లో రెండు వేల ముందు వరకు ఉన్న విజయాల కంటే తర్వాత ఉన్న విజయాలు తక్కువ. అయితే ఈ కాలంలోనే ఆయన ఎన్నో రికార్డులు నెలకొల్పాడు. వైవిధ్యమైన చిత్రాలు కూడా తగ్గించుకొని పూర్తి స్థాయి మాస్ అండ్ కమర్షియల్ సినిమాలకే ఓకే చెప్పాడు. కొన్ని బ్లాక్ బస్టర్ అయితే మరికొన్ని డిజాస్టర్స్గా నిలిచాయి. అయినా బాలయ్య యాటిట్యూడ్లో ఏ మార్పు రాకపోవడమే ఆయన ఈ వయసులో కూడా అంత జాలీగా ఉండటానికి కారణం. జయాపజయాలతో ఏమాత్రం సంబంధం లేకుండా ఎప్పుడూ వరుస సినిమాలతో బిజీగా ఉండటమే నటసింహం స్టైల్. ఇక హ్యాట్రిక్ ఫ్లాప్లతో సతమతమైన బాలయ్యను మరోసారి బాక్సాఫీస్ లెజెండ్గా నిలబెట్టిన చిత్రం అఖండ. Simha, లెజెండ్ తర్వాత బాలకృష్ణ బోయపాటి కాంబోలో వచ్చిన అఖండ అద్భుతమైన విజయం సాధించింది. సిక్స్టీ ప్లస్లోనూ కుర్ర హీరోలకు మించి పనిచేస్తున్నారు. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్పై అన్స్టాపబుల్ అంటూ అడుగుపెట్టి దానికి తిరుగులేని క్రేజ్ తీసుకొచ్చారు. సెలబ్రిటీలతో బాలయ్య చేసే సందడి ప్రేక్షకులను ఆకట్టుకుంది. కేవలం అన్స్టాపబుల్ షో కారణంగానే ఆహా రేటింగ్స్, సబ్స్క్రైబర్లు పెరిగారంటే అతిశయోక్తి కాదు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా వేలాది మందికి నాణ్యమైన వైద్యం అందేలా చేస్తున్నారు. క్యాన్సర్ పరిశోధన, చికిత్సల్లో ఈ సంస్థ దేశంలోనే అగ్రగామిగా దూసుకెళ్తోందంటే అందుకు బాలకృష్ణ కృషి ఎంతో ఉంది. ఇక తండ్రి అడుగుజాడల్లోనే రాజకీయాల్లోకి ప్రవేశించి తన కుటుంబానికి కంచుకోట వంటి హిందూపురం నుంచి వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ అందుకున్నారు. విజయాలే కాదు, బాలయ్య ఎన్నో ఫెయిల్యూర్స్ను సైతం చూశారు. సమరసింహారెడ్డి, నరసింహానాయుడు వంటి బ్లాక్ బస్టర్స్ తర్వాత మరో విజయం సాధించడానికి ఆయన ఎంతో నిరీక్షించారు. విజయేంద్ర వర్మ, అల్లరి పిడుగు, వీరభద్ర, మహారథి, ఒక్కమ్మగాడు, పాండురంగడు, మిత్రుడు వంటి సినిమాలు వరుసగా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఇంకా బాలయ్య పని అయిపోయింది అనుకున్న సమయంలో తనను తాను నిరూపించుకోవాల్సిన దశలో ఆయన సింహగర్జన చేశారు. బోయపాటి సీను దర్శకత్వంలో రెండు వేల పదిలో వచ్చిన సింహాతో బ్లాక్ బస్టర్ కొట్టారు. బాలకృష్ణ ఇంట్లో కాల్పుల కేసు, మహిళలపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అయినా తట్టుకొని నిలబడగలిగారు. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే బాలయ్యను కొందరు విమర్శించినా కెమెరా ముందు ఒకలా మరోలా ఉండటం తన వల్ల కాదంటారు. మంచైనా చెడైనా ఫేస్ టు ఫేస్. ఈ విషయంలో ఎన్ని వివాదాలు చుట్టుముడుతున్నా, ట్రోలింగ్ నడిచినా భయం తన బయోడేటాలో లేదని చెప్తారు. విజయాలు పలకరించినా, పరాజయాలు వెక్కిరించినా తొనకని బెనకని వ్యక్తిత్వంలో దూసుకెళ్తున్న నందమూరి నటసింహం బాలయ్య.